హాయ్ ఫ్రెండ్స్, canva thumbnail చూడండి ఫ్రెండ్స్, డైరెక్ట్ చూపించేస్తున్నాను. గూగుల్ స్టోర్కి వెళ్ళి canva download చేసుకోండి. ఓకేనా? చూడండి, ఇక్కడ టైప్ చేసుకోండి, canva అని టైప్ చేయండి. లాస్ట్ వరకు చూడండి ఫ్రెండ్స్. ఓకేనా? వచ్చింది. ఇదేంటి ఫ్రెండ్స్, దీంట్లో మనకి స్టార్టింగ్లోనే thumbnail ఉంటుంది చూడండి, దాన్ని టైప్ చేసుకోండి. ఓకేనా? దీంట్లో మనకు వస్తాయి, మనకు నచ్చింది తీసుకుందాం. ఓకేనా? దీన్ని తీసుకున్నాను నేను, చూడండి, బాగా చూడండి ఫ్రెండ్స్. దీన్ని టైప్ చేసుకోండి. మనకి ఇక్కడ మన కీబోర్డ్ ఓపెన్ అయింది చూసారా, కింద ఎడిట్, దానిలో మీ ఛానల్ నేమ్ యాడ్ చేసుకోండి. ఏ ఛానల్ అయితే ఛానల్ మీ ఇష్టం ఫ్రెండ్స్, యాడ్ చేసుకుని చూడండి. నాది BSR blogs కాబట్టి నేను అవి యాడ్ చేసుకుంటున్నాను. సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్, ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్, లైక్ ఇవ్వండి. తెలియని వాళ్ళకి చాలామందికి హెల్ప్ఫుల్గా ఉంటుంది ఫ్రెండ్స్. ఓకేనా? చూడండి, చూస్తున్నా, అలాగే లాస్ట్ వరకు చూసారా, సెట్ చేశాను. ఇప్పుడు డౌన్లోడ్ టచ్ చేసుకోండి. ఓకేనా? మనకి మళ్ళీ ఇది డౌన్లోడ్ టచ్ చేయండి. మనకి ఇది డౌన్లోడ్ అవుతూ ఉంది చూడండి. చూడండి ఫ్రెండ్స్, డౌన్లోడ్ అవుతూ ఉంది. ఓకేనా? సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. చాలామంది చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోండి. అయిపోయింది ఫ్రెండ్స్. పైన ఎరా మార్క్లో సేవ్ కొట్టేసుకోండి. ఓకేనా ఫ్రెండ్స్? ఓకే.